వైసీపీ సీనియర్ నేత కడియాల బుచ్చిబాబు గారికి జన్మదిన వేడుకలు భారతీనగర్లో ఘనంగా జరిగాయి. వైసీపీ కార్పొరేటర్లు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, పలువురు ప్రముఖులు సమక్షంలో ఈ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా బుచ్చిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
భారతీనగర్లో వైసీపీ కార్పొరేటర్లు, కార్యకర్తలు, ప్రముఖులు తదితరుల సమక్షంలో కడియాల బుచ్చిబాబు గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకులను కడియాల బుచ్చిబాబు కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవ చేసేందుకే తన సమయాన్ని కేటాయించడం జరిగిందన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జరిగిన ఎన్నికల్లో తిరిగి వైసీపీ అధికారంలోకి రావడం తథ్యమన్నారు. తూర్పులో అవినాష్ విజయం ఖాయమన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా తాను అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. సీఎం జగన్ మరింతగా ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేస్తారని బుచ్చిబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. వేడుకల్లో పాల్గొన్న పలువురు బుచ్చిబాబుతో కేక్ కట్ చేపించి ఆయనపై తమ అభిమానాన్ని చాటుకున్నారు.
నా జన్మదినోత్సవాలు దేవినేని రాజశేఖర నెహ్రూ గారి అభిమానులు, అవినాష్ గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, నా స్నేహితులు, విజయవాడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి మధ్య జరుపుకున్న సంతోషంగా ఉంది. రాబోయేది మళ్ళీ జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. రాబోయేది వైఎస్ఆర్ పార్టీ. ఎవరెన్ని చెప్పినా కానీ ఈ నియోజకవర్గంలో అవినాష్ గారు గెలుస్తాడు, రాష్ట్రంలో జగన్ గారు గెలుస్తారని చెప్పి మళ్ళీ రాష్ట్రం సుశాలంగా అందరికీ ఆమోదయోగ్యంగా పరిపాలిస్తారని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.